ఫ్రెండ్స్, ఆర్కే న్యూస్ తెలంగాణకు స్వాగతం. ఇవాళ హస్తినాలో జరిగిన ఎలక్షన్ల రిజల్ట్ను ఒకసారి గమనిస్తాం. ఇవాళ హస్తినాలో తుది తీర్పు రావడం జరిగింది. ఎలక్షన్లో బీజేపీ ఘన విజయం సాధించింది. ఆపు అధ్యక్ష ఆప్ ప్రతిపక్ష హోదాకే పరిమితం కావడం జరిగింది. అంటే బీజేపీ ఆడున్న డెబ్బై స్థానాలలో బీజేపీ నలభై ఏడు స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆప్ ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. అంటే మూడేళ్ల టర్ములు సీఎంగా పనిచేసిన కేజ్రీవాల్ కూడా ఓటమి పాలు కావడం జరిగింది. మరియు ఉప ముఖ్యమంత్రి కూడా ఓటమి పాలు కావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ ఇవాళ హస్తినాలో కూడా జెండా ఎగరేయడం సిద్ధమైంది. అంటే ఇరవై మూడేళ్ల నిరీక్షణ ఇవాళ ఫలించింది అనేది చెప్పగలుగుతున్నా. ఏంటంటే అక్కడ నలభై ఏడు స్థానాలకు పరిమితమైన బీజేపీ మరియు ఇరవై మూడు స్థానాలకే పరిమితమైన ఆప్, అంటే ప్రతిపక్ష హోదాకే పరిమితమైన ఆప్, మరియు కాంగ్రెస్ పార్టీ సింగిల్ డిజిట్ కూడా రాలేక జీరోకే పరిమితమైన కాంగ్రెస్ పార్టీ. ఇది ఇవాటి జరిగిన రిజల్ట్. దీనిపై ఒక్కసారి చర్చిద్దాం. హస్తినాలో హస్తినాలో బీజేపీ విజయం క్లియర్గా విజయం అయితే సాధించింది. పార్టీ విజయం సాధించడానికి ముందు ఎలక్షన్ల ముందు వ్యూహాలు ప్రతివ్యూహాలు ఉంటాయి. అవి ఏంది, గెలిచినాక వారి వ్యూహాలు ఏంది, ప్రతి వ్యూహాలు ఏంది, వాటి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బీజేపీకి అనుకూలించిన ఫలితాలేంది, మరి ఆప్కు అనుకూలించని ఇచ్చిన హామీలేంది, వాటిపై ఒకసారి చర్చిద్దాం. ఇక్కడ బీజేపీ ఇచ్చిన హామీలేంది, ఆప్ ఇచ్చిన హామీలేంది. అంటే బీజేపీ ఇచ్చిన హామీల వలన బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది. ఆప్ ఇచ్చిన హామీల వలన వారు ప్రజలు గమనించి నమ్మలేక ఆప్ను ప్రతిపక్ష హోదానే కూర్చోబెట్టారు. అంటే వీటిపై కంపారిజన్ ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ జీవితం గడుపుతున్నాడు, మరి ప్రభుత్వ పైసలతో విలాసంగా గడుపుతున్నాడు అనే ఆరోపణ బీజేపీ వాళ్ళు చేయడం జరిగింది. ఇంకోటి, ముస్లిం మహిళలకు నెలకు రెండు వేలు ఐదు వందల ఆర్థిక సాయం చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. బీజేపీ ఏ రాష్ట్రంలో హామీలకు వ్యతిరేకత, కానీ ఇక్కడ హస్తినాలో ఇరవై నాలుగేళ్ల నుండి బీజేపీ పవర్లోకి రాక ఎలా ఓలా హామీలు ఇస్తేనే వస్తామనే ఉద్దేశంతో అక్కడ రాష్ట్రంకి అనుకూలంగా మారాల్సి వచ్చింది. కాబట్టి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పడం ఒక హామీ.
మరియు ఇంకోటి, ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తానన్నాడు. అంటే వంట చేసుకునే మహిళలకు ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తానని, మరియు సంవత్సరానికి ఏడాదికి రెండు సిలిండర్లు ఉచిత ఇస్తామనడం ఇదొక హామీ. అంటే మహిళలను కూడా అట్రాక్ట్ చేసే విధంగా బీజేపీ ప్లానింగ్ చేయడం జరిగింది, హామీలు ఇవ్వడం జరిగింది. ఇంకోటి, బీజేపీ ఇచ్చిన హామీలలో ఇంకో హామీ తెలుసుకుందాం. గర్భిణీలకు ఇరవై ఒక్క వేల సాయం. గర్భిణీలుగా ఉన్న మహిళలకు ఇరవై ఒక్క వేల సాయం చేస్తామని అనడం కూడా బీజేపీ ఇచ్చిన హామీలో ఒక హామీ. మరి ఇంకోటి, డెబ్బై ఏళ్ళ పైబడిన వారికి పది లక్షల ఆరోగ్య బీమా కూడా, డెబ్బై ఏళ్ళ పైబడిన వ్యక్తులకు కూడా ఆరోగ్య బీమా కింద పది లక్షలు ఇస్తామనడం కూడా ఇదొక హామీ. అంటే ఎక్కడికక్కడ హామీల వర్షం కురిపించి, హాఫ్ కంటే ఎక్కువ హామీల వర్షం కురిపించి జనాల జనాలను బీజేపీ వైపు మరలించే ప్రయత్నం చేసి సక్సెస్ అయిన బీజేపీ పార్టీ. ఇంకా వారు ఇచ్చిన హామీ, అరవై డెబ్బై ఏళ్ళ వృద్ధులకు రెండు వేల పెన్షన్. అంటే అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వృద్ధులకు కూడా రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తామనడం కూడా ఒక హామీ. మరియు డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులు వితంతులకు మూడు వేల పెన్షన్. డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులు వితంతులకు కూడా మూడు వేల పెన్షన్ ఇస్తాననడం కూడా ఒక హామీ, బీజేపీ ఇచ్చిన హామీలలో ఒక హామీ. మరియు అక్కడ ఢిల్లీలో ఎక్కువ శాతం మురికివాడలో ఉన్న వ్యక్తులకు ఐదు రూపాయలకే భోజనం ఇస్తాననడం ఇది ప్రతి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో కూడా సక్సెస్ కావడం జరిగింది. మరియు వేరే వేరే రాష్ట్రంలో కూడా సక్సెస్ కావడం జరిగింది. అదే ప్రణాళికను బీజేపీ వాళ్ళు ఢిల్లీలో కూడా వారి హామీలో ఒక హామీగా ఇవ్వడం జరిగింది. ఢిల్లీలో మోడీ సహా అగ్రనేతలు ప్రచారం చేయడం, ఢిల్లీలో ఎట్టి పరిస్థితుల్లో మనం త్రీ టైమ్స్ అధికారంలోకి వచ్చినా కూడా ఢిల్లీని మనం కైవసం చేసుకోలేకపోతున్నామనే ఉద్దేశంతో ఎక్కడికక్కడ హామీలు గుప్పియడం జరిగింది. మరియు అగ్రనేతలను ఎక్కడికక్కడ మరి ఎన్డీఏ కూటమిలో ఉన్న అగ్రనేతలను చంద్రబాబు గారు కానీ మరి ఇంకా వేరే వేరే మంత్రులను, కేంద్ర మంత్రులను దింపి ఎక్కడికక్కడ ప్రతి వాడలో ప్రతి గల్లీలో తిప్పి బీజేపీని విజయకేతనం ఎగురవేయాలనే సిద్ధాంతంతో బీజేపీ ఉండడం జరిగింది. ఇదే వీటికి ప్రధాన కారణం. అంటే బీజేపీ గెలవడానికి వారు ఇచ్చిన హామీలు ప్రధాన కారణం. మరియు ఎక్కడికక్కడ అగ్రనేతలు కూడా ప్రచారం చేసి ఈసారి ఎట్లయినా మనం మూడు టైములు కేంద్రంలో పదవి సాధించినా కూడా మనకు ఢిల్లీ ఎందుకు సాధించలేకపోతున్నాం అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున హామీలు ఇచ్చి అగ్రనేతలను దింపి ప్రచారం చేయడం బీజేపీకి కలిసి వచ్చిన అంశాలని తెలియజేస్తున్నా. ఇప్పుడు ఆ పార్టీకి మూడు టర్మ్లు మేము ప్రభుత్వంలో ఉండి వారికి కలిసి రాని అంశాల గురించి కూడా మనం ఒకసారి చర్చించుకుందాం. ఆప్ వ్యతిరేకత
ఒక్క నిమిషం.
మంచిగా ఏమో వచ్చినాయా సుత్తాల రొక్కలను.
చాలు.